Uh, what are the rules for your classroom? So what kind of rules you set for classroom for students and you, and how do you enforce them?
Yes.
For example, sometimes you know we set the rules, but sometimes we fail.
Yeah.
So how do you enforce them uh, to success for successful class?
So rules అంటే పర్టికులర్గా ఇవేం లేదు సార్. మెయిన్గా ఏంటంటే నేను చెప్తాను, డిసిప్లిన్ డిసిప్లిన్ అని మనము వాళ్ళపైన స్ట్రెస్ చేసే బదులు సెల్ఫ్ డిసిప్లిన్ కోసం నేను దాని గురించి చెప్తాను అనమాట.
Okay. Okay. Okay.
So ఎవరికైతే ఈ self discipline, hard working nature ఉంటుందో, So వీటి సక్సెస్ స్టోరీస్ వాళ్ళకి చెప్పడం ప్రతిసారి.
Mm-hmm.
ఏ- ఎప్పుడైతే వాళ్ళలో ఇది బాగా తగ్గింది, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు, ఫోకస్ చేయట్లేదు, అలాంటప్పుడు ఒక ఉమ్, ఇట్లా మనలాంటి బ్యాక్గ్రౌండ్, విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న పిల్లలు సో ఐఏఎస్ ఆఫీసర్స్ అయి ఉన్నారు.
Mm-hmm. Certain area. Okay.
ఇట్లా అగ్రి ఈవెన్ కూలి పని చేసే ఒక లేడీ పిల్లలు ముగ్గురు కూడా ఇట్లా ఐఏఎస్ ఆఫీసర్స్ అయినారు.
Yes.
మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే ఒక అమ్మాయి యూట్యూబ్ క్లాసెస్ చూసి డాక్టర్ సీట్ సంపాది, ఇలాంటివన్నీ కూడా ఎక్కడి నుంచో కాదు, మన దగ్గర నుంచి Start అయినవే.
Yes. Yes.
మీలాంటి పిల్లలే ఇప్పుడు నా గోరంట్ల స్టూడెంట్ కెనడాలో చదువుతున్నాడు.
Mm-hmm.
So MS complete అయ్యి చాలామంది ఇట్లా ఇంతకుముందు చెప్పాను, ఒక అబ్బాయి ఇస్రోలో వర్క్ చేసి టెక్నికల్గా వాళ్ళు ఇ- ఇదంతా కూడా ఏంటంటే సెల్ఫ్ డిసిప్లిన్ వల్లనే వస్తుంది.
Okay. Um. Yes.
సో అది మనం డెవలప్ చేసుకోవాలి అనే దాని మీద ఎక్కువ Focus చేస్తాను sir.
Mm-hmm. Mm-hmm. Okay. Okay.
Self discipline, hard work, ఈ రెండు మన మంత్ర అని చెప్పి నేను నేను చెప్తాను.
Hard work. Mo- yeah.
సో క్లాస్ రూమ్ డైలీకి వచ్చేటప్పటికి ఎక్కువ ఏంటంటే వాళ్ళతో ఎక్కువ యాక్టివిటీస్ చేయించడానికి ప్రయారిటీ, అది Main rule అనమాట.
Patterns. Okay.
So ఇంకా సిలబస్ హెక్టిక్ ఉంది, నేను కంప్లీట్ చేయలేనప్పుడు ఒక్కోసారి కొంచెం అనిపిస్తుంది మనసులో బాధ, అరే నేను ఈ స్కిప్ చేస్తున్న యాక్టివిటీ So ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
Mm-hmm. <laughs> Okay.
సో బట్ ట్రై చేస్తాను మోస్ట్ ఆఫ్ the time వాళ్ళని ఎంగేజ్ చేస్తూ కంటిన్యూ చేయడానికి.
Mm-hmm.
So mostly the main rule is involving and engaging the students.
Students, engaging students.